ప్రజలారా ఒక్కసారి గిది చూడాలి, మీకు చాలా ఎట్లా అనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ ఒక్కసారి చూడండి. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకు రేవంత్ నియామక పత్రాలు, ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు. ఎల్బీ స్టేడియంలో ఆడంబరంగా కార్యక్రమం, ఉద్యోగాలు తామే ఇచ్చినట్లుగా సీఎం ప్రసంగం. జాబ్ క్యాలెండర్ నుంచి దృష్టి మరచ మరచేలందుకేనని విమర్శలు. ఒక్కసారి చూడు. ఎప్పుడొచ్చామని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది ముఖ్యం అని ఓ సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది. అచ్చం అలాగే ఎప్పుడో అచ్చం అనేది ముఖ్యం కాదు, క్రెడిట్ కొట్టేశామా లేదా అనేది ముఖ్యం అన్నట్లుగా కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తున్న విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వంలోకి రాగానే ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పారు. కానీ గత ప్రభుత్వం నిర్వహించిన పరీక్షల ఫలితాలు ఇచ్చి వాళ్ళ నియామక పత్రాలు చేతిలో పెట్టేందుకు ఇంత పెద్ద ఆడంబరం ఎందుకనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూడాలి తెలంగాణ ప్రజలారా, దయచేసి ఈ యొక్క ఫోటోను మీరు అబ్జర్వ్ చేయండి. ఇది గత ప్రభుత్వంలోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన పరీక్షకు సంబంధించి దాంట్లో వచ్చిన తర్వాత నియామక పత్రాలు అనేది ఎన్నికల కోడ్ రావడంతో, ఎలక్షన్స్ రావడంతో అది అక్కడే ఆగిపోయింది. ఇక దానికి పాపం వీళ్ళే టీఎస్పీఎస్సీ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చి, వీళ్ళే ఎగ్జాములు పెట్టి, వీళ్ళే మార్కులు ఇచ్చి, దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకు వీళ్ళే నియామక పత్రాలు ఇస్తున్నట్టుగా ఎంత అద్భుతంగా ఉన్నా చూడు. మందికి పుట్టినోడు మన కొడుకే అని చెప్పుకుంటారు చూడు. ఇప్పుడు గదే పరిస్థితి ఉన్నది ఈ కాంగ్రెస్ పరిస్థితి. మందికి పుట్టినోడు కూడా మన కొడుకే అని బయట చెప్పుకుంటారు కదా చాలా మంది. ఓ ఓ శాస్త్రం ఉంటుంది కదా, ఆ సామెత ప్రకారమే వర్తిస్తుంది వీళ్ళకు. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గత ప్రభుత్వంలో జరిగిన స్టాఫ్ నర్సులకు సంబంధించి నియామక పత్రాలు ఇవ్వడం ఆగిపోయింది ఎలక్షన్స్ కోడ్ వల్ల. దీనికి ఇగో సినిమాటోగ్రఫీ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం, ఇగో మరో మంత్రి కొండా సురేఖ, ఇగో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజ నరసింహ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు మంత్రులు అండి. అబ్బబ్బబ్బబ్బా తెలంగాణ ప్రజలారా, టీఎస్పీఎస్సికి సంబంధించి దాంట్లో సభ్యుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి, ఆయనకు వై రేవంత్ రెడ్డికి స్వయాన సుట్టపోవడం లేకపోతే వాళ్ళ బంధువుకు సంబంధించి పిహెచ్ఎల్ అనేది ఒకటి. రెండోది టీఎస్పీఎస్సికి సంబంధించిన చైర్మన్, సభ్యులు, దానికి సంబంధించి ఇంకా కార్యక్రమం అది కొనసాగుతూనే ఉన్నది. దాంట్లో ఇప్పటి వరకు తెలంగాణలో నోటిఫికేషనే రాలే, పోనీ ఉద్యోగాలే రాలే. మందికి పుట్టిన కొడుకు నా కొడుకే అని చెప్పుకోవడంలో రేవంత్ ప్రభుత్వం ఆరితేరింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. దీన్ని చూస్తే అచ్చం ఇలాగే ఉంటుంది. కాదంటే చూడుర్రి, ఇదే అంశాన్ని నమస్తే తెలంగాణ బ్యానర్ ఐటెం రాయాలి, ఖచ్చితంగా రాసింది. ఇక చూడుర్రి, ఎల్బీ స్టేడియంలో బుధవారం నిర్వహించిన కార్యక్రమంలో నర్సింగ్ ఆఫీసర్లకు నియామక పత్రాలు అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రులు తదితరులు చూశారు. ఏంది బీఆర్ఎస్ ఉద్యోగాలు, కాంగ్రెస్ పత్రాలు.
ఈ పక్కనే చూడండి, మాకు న్యాయం చేయండి, నర్సింగ్ నియామకాలలో ఇరవై వేటేజీ ఇస్తామని బీఆర్ఎస్ సర్కారు హామీ ఇచ్చినా కాంగ్రెస్ సర్కారు పట్టించుకోలేదని ధర్నా చేస్తున్న టిమ్స్ నర్సులను అరెస్టు చేస్తున్న పోలీసులు. ఇప్పుడు ఏంటి అంటే గతంలో కరోనా సమయంలో తమ కుటుంబాలను కూడా వదిలేసి తమ ప్రాణం పోతుంది అని కూడా తెలిసి సాహసం చేసిన డాక్టర్లందరికీ గతంలో మనం కరోనా సమయంలో పాదాభివందనాలు చేసాం, వాళ్లకు పూలతోని పూర్తి స్థాయిలో జైజైలు పలికనం, వాళ్ళను ఘనంగా సత్కరించాం, సన్మానించాం. ఇది మీ అందరికీ తెలుసు. అలాంటి సమయంలో ఒక జీవిత వాళ్ళు నిత్యం ఎప్పుడు మరణిస్తారు, మరణంతో యుద్ధం చేసిన వాళ్ళకి ఏం చెప్పిర్రు అంటే వేటేజ్ ఇస్తా అని చెప్పిర్రు. వేటేజ్ ఇస్తా అని ఒక పక్కన వీళ్ళు ఆందోళన చేస్తుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పత్రాలు ఇస్తూ ఈ రోజు ఒక్కసారి చూడండి సెల్ఫ్ డబ్బా ఏ విధంగా కొట్టుకుంటున్నది అనేది ఒకసారి చూడాలి మీరు. ఎందుకు అంటే ఇక చూడుర్రి, గత బీఆర్ఎస్ బీఆర్ఎస్ సర్కార్ ఆఫీసర్ల ఉద్యోగ భర్తీ ప్రక్రియ పూర్తి చేయగా ఎంపికైన వారికి కాంగ్రెస్ సర్కార్ నియామక పత్రాలు అందజేసింది. హైదరాబాద్ ఎల్బీ స్టేడియం వేదికగా బుధవారం హట్టహాసంగా నిర్వహించిన కార్యక్రమంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మొత్తం ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందికి తన చేతుల మీదుగా ఆర్డర్ కాపీలను అందజేశారు. స్టాఫ్ నర్సుల నియామకం చాలా రోజులుగా పెండింగ్లో ఉందని, తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ సమస్య పరిష్కరించిందని చెప్పుకొచ్చారు. ఒకసారి వినండి, స్టాఫ్ నర్సుల నియామకం చాలా రోజులుగా పెండింగ్లో ఉందని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరించింది అని చెప్పింది. మీ ప్రభుత్వం పరిష్కరించాల్సింది నర్సింగ్ నియామకాల్లో ఇరవై శాతం వేటేజీ ఇస్తామని గత ప్రభుత్వం వీళ్లకు హామీ ఇచ్చింది. గత ప్రభుత్వం ఎందుకు హామీ ఇచ్చిందో తెలుసా? ఇక్కడ పూర్తిగా కూడా గత ప్రభుత్వం హామీ ఇవ్వడానికి కారణాలున్నాయి. ఏంటి ఆ కారణాలంటే తెలంగాణ ప్రజలారా, టిమ్స్ నర్సులను ఇప్పుడు అరెస్టు చేస్తున్న మీరు విజువల్ చూస్తున్నారు కదా, వాళ్ళు కరోనా సమయంలో పని చేసేది కాబట్టి ఆ పనికి సంబంధించి పూర్తి స్థాయిలో వేటేజీ అడిగిలు. ఇక దీనికి సంబంధించి చూడు, త్వరలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి చేస్తామని, పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లుగా సీఎం ప్రకటించారు. ఏ ప్రభుత్వం వచ్చినా అదేందో మన తలరాతనో మన దౌర్భాగ్యమో తెలియదు కానీ పోలీస్ నియామకాలు అయితే జోరుగా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ విద్యా వైద్యానికి సంబంధించి గుర్తుపెట్టుకోర్రి, వై విద్య అనేది దేశంలో జ్ఞాన సంపద ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడైనా బతకొచ్చు. జ్ఞానానికి సంపాదించడం కోసం విద్యాలయాలను దేవాలయాలుగా మార్చే పరిస్థితి తెలంగాణలో కాదు, యావత్తు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో కుంటుపడిపోతున్న పరిస్థితి. ఎవరు చూడు మొదట నోటిఫికేషన్ పోలీసులే. ఎందుకంటే రేపు పొద్దుగాల ఇట్లా ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించాలి, వాళ్ళను అరెస్టు చేయాలి, రిమాండ్ తరలించాలి, వాళ్ళ మీద లాఠీ లాఠీ చార్జ్ చేయాలి. ఇదే పని తప్ప నిజాన్ని ఒక్కసారి ఆలోచించండి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన పూర్తయిందని ఇక వరుస నియామకాలు ఉంటాయని స్పష్టం చేశారు. కాగా ఏడు వేల నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీలో రాష్ట్ర ప్రభుత్వంపై నెలకు ఐదు వందల కోట్ల అదనపు భారం పడుతుందని, ఏటా అరవై లక్షల మేర ఖర్చవుతుందంటూ ఆర్థిక మంత్రి భట్టి చేసిన ప్రసంగంపై అధికారులు, సభికులు విస్మయం వ్యక్తం చేశారు. ఇక ఆఫీసర్లుగా స్టాఫ్ నర్సులు నర్సింగ్ ఆఫీసర్గా మారుస్తూ సర్కార్ ఆ నిర్ణయం నమస్తే తెలంగాణ కథనానికి స్పందన.
ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సెల్ఫ్ డబ్బా, నర్సింగ్ నియామకాలు తామే చేసినట్లుగా ప్రచారం. యాభై రోజులలో నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తారా? యథా ఏంది యథార్థం చెప్పే చెప్తే శాపనార్థాలు అని అంటున్నారు. రేవంత్కు కాంగ్రెస్ అధిష్టానమైన గడ్డి పెట్టాలి. ముఖ్యమంత్రిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవమే కదా ఇది. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు, గత ప్రభుత్వంలో వచ్చిన ఆ నియామకాలను ఇప్పటి ప్రభుత్వం ఏంటంటే మంది పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నది అనేది వీళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది.